సాగరయంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శ్రీవత్సగోత్రస్య యూధపశర్మణో నత్రీ.
సాగరయంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భార్గవచవన ఆప్రవామ ఔరవ జమదగ్ని పంచాదశ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రస్య మాధవ శర్మణ. యజ్ఞోపవీతాలు ఉన్నాయి, పేపర్తో చుట్టున్నాయి. యజ్ఞోపవీతాలు తీసి గుట్టు పెట్టి ఎదురు కూడా బాబు పెట్టుకుని గడి సిద్ధంగా ఉంచుకోండి. ఈలోగా రక్షాబంధనాలు కూడా మీ దగ్గర వస్తున్నాయి. ఈలోగా అందరూ కూడా యజ్ఞోపవీతాలు తీసుకుని
సాగరయంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శ్రీవత్సగోత్రోద్భవాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకిని సర్వశక్తి స్వరూపిణి సకల గుణ సంపన్ని శ్రీ ఛాయాదేవి దేవసేనానామ్ని కన్యా. దేవసేన అమ్మవారి యొక్క గోత్రం చెప్పారండి. శ్రీవత్స గోత్రం అమ్మవారు యూధప శర్మడు యొక్క ముని మనవరాలు, మాధవ శర్మడు యొక్క మనవరాలు, ఇంద్రుడి యొక్క కుమార్తె సర్వశక్తి దేవసేన అన్నారు. వచ్చిన పని ఏంటండి? మరి స్వామివారు ఒక్కరే ఉన్నారని చెప్పారు. అప్పటిదాకా తూర్పు ముఖంగా స్వామి కూర్చుంటే ఆయన పరమముఖంగా మార్చారు. సామ్యవంతి కురుక్షేత్ర గంగా గోదావరి భీమనది తుంగభద్ర కావేరి పంప యమున సరస్వతి రేణుకా మంజులాది.
సావధాన.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యయో సావధాన. ఆదిత్యాది నవగ్రహ శుభఫల మేషాదయో రాశయో
నక్షత్రాణి సయోగకాస్తరుదయస్తద్దేవతాస్తద్గణాః
మాసాబ్దాసవస్తదైవ దివస సంధ్యాదయో రాత్రయః.
స్థావరజంగమా ప్రతిదినం కుర్యాత్ సదా మంగళం.
సావధాన.
ముహూర్తే సావధాన.
లగ్నే ఇంద్రనీలాయిత.
ముక్తాస్తాస్వీరామవైవాహికాః. ముహూర్తే సావధాన.
సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
చక్కగా సూర్యునికి చెబుతున్నారు. ఛాయాదేవి అమ్మవారికి నల్లపూసలు సూత్రాలు అందరికీ చూపిస్తున్నారు. మళ్ళీ కట్టుకున్నారు. ఇంకా పేరు చెప్పడం ఉండదు. దంపతులు వరుసగా ఇస్తారు. దండ దండ చేస్తారని ఇలా వచ్చి ఒక్కసారి అందరికీ చూపించారు. మళ్ళీ వచ్చే దంపతులు ఇస్తారు.
చూసారు కదండి, పెన్నాడలో నాగేంద్ర స్వామి కళ్యాణం ఎంతో చూడచక్కగా జరిగింది. కళ్యాణం అయితే 3 అవర్స్ పైనే జరిగిందండి. నేను ఇంకా వీడియో చాలా ఫాస్ట్గా పెట్టేశాను. సో దానివల్ల మనకి 5 మినిట్స్లో వీడియో అన్నది కంప్లీట్ అయిపోయింది. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం పెన్నాడలో భీమవరం దగ్గర సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. అది కూడా నాగపంచమి రోజున జరుగుతుంది. Thank you.